SPSR Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలంలోని 20 పైచిలుకు పంచాయతీల్లో 13 మెడికల్ క్యాంపులు అన్ని పంచాయతీలు కవర్ అయ్యేటట్టు సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 1 వరకు ఏపీ గవర్నమెంట్ కండక్ట్ చేస్తుందండి. మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు Telugudesam పార్టీ నాయకులు మెడికల్ క్యాంపుని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఈరోజు మెడికల్ క్యాంప్ జరగడం మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆదేశాల అనుసారం ఏపీ గవర్నమెంట్ తరపున ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు మండల అధ్యక్షులు శ్రీ బాణా శ్రీనివాసులు రెడ్డి గారు, సంగం మండల అధ్యక్షులు, అలాగే మెడికల్ ఆఫీసర్స్ శ్రీనివాసులు రెడ్డి గారు సంగం మండలం, అలాగే అశోక్ గారు సంగం మండలం, వీళ్ళిద్దరి సూపర్విజన్లో ఇక్కడ మెడికల్ క్యాంప్ అనేది జరుగుతూ ఉంది. సో 12 కౌంటర్లు ఉన్నాయండి మొత్తం మెడికల్ క్యాంపు. బేసిక్గా ఇక్కడ మహిళలకు, పిల్లలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. In addition to that viral flu season నడుస్తుంది కాబట్టి గ్రామంలో ఎవరికైనా విష జ్వరాలు ఎక్కువ ఉన్నా కానీ అది కూడా ఇక్కడ కవర్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి ఇనిషియేటివ్. దీన్ని 12 కౌంటర్లలో ఏమేమి పెట్టారనేది క్లుప్తంగా చెప్పుకుంటూ ఒకసారి ఈ మెడికల్ క్యాంప్ ఎలా నిర్వహిస్తున్నారో కూడా మనం అలా చూస్తామండి. ఇక్కడ ఫస్ట్ కౌంటర్లో ఉన్నాం మనం. ఫస్ట్ కౌంటర్లో వచ్చేసి అంగన్వాడీస్ తరపున రిప్రజెంటేటివ్ ఉన్నారు. వారేందంటే ప్రెగ్నెంట్ లేడీస్కి, మ్యాటర్నిటీ ఉమెన్కి, అంటే పాలిచ్చే దశలో ఉండే వారికి పోషకాహారం మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే ప్రోడక్ట్స్, మరి వాళ్ళకి ప్రోటీను, కాల్షియం ఎక్కువ అవసరం కాబట్టి పాలిచ్చే మదర్స్కి వాళ్ళకి కావాల్సిన రకరకాల ప్రోడక్ట్స్ అనేది ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు దీని బెనిఫిట్స్ అర్థం చేసుకొని మార్కెట్లో ఆ ప్రోడక్ట్స్ తీసుకొని అంగన్వాడీ నుంచి గవర్నమెంట్ తరపున వచ్చే ఈ ప్రోడక్ట్స్ వాడుకొని వాళ్ళు హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ కౌంటర్లో మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు చాలా మెడిసిన్స్ ఆన్ the spot మరి వచ్చిన వారికి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జ్వరం ఉన్న వాళ్ళకి పారాసిటమాల్, అట్లాగే ఎనీ అదర్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ అక్కడ చూస్తే యాంటీబయాటిక్స్, విటమిన్స్, సో అన్ని రకాల ఐ డ్రాప్స్ కూడా ఉన్నట్టున్నాయండి అక్కడ. సో కంటికి, పంటికి మరి లోపల చాలా విభాగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తాము. మరి స్టమక్లో కానీ గ్యాస్ట్రిక్ కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఆన్ the spot ఈ మెడికల్ క్యాంప్లో వాళ్ళకి మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా ఉపయోగకరం. వాళ్ళు మళ్ళీ ఇక్కడ చీటీ రాయించుకొని ఇంకో దగ్గరికి వెళ్ళి కొనడం ఇలాంటివన్నీ లేకుండా అన్నీ ఒకటే ఏరియాలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ ఈ కౌంటర్లో మీరు చూసారు, ఇక్కడ ఫిజికల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది.
ఒక మహిళకి ఇక్కడ బీపీ చెక్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకో మహిళకి ఇక్కడ ప్రెగ్నెంట్ కాబట్టి ఆమెకి షుగర్ చెక్ చేయడం జరుగుతుంది. ప్రెగ్నెన్సీకి ఒక దశలో షుగర్ అనేది ఎక్కువ పెరుగుతుంది. దానివల్ల మరి డెలివరీ అప్పుడు రిస్కులు ఉంటాయి కాబట్టి ముందస్తు జాగ్రత్తగా డాక్టర్స్ ఇక్కడ ఫిజికల్ ఎగ్జామినేషన్ కింద ప్రెగ్నెంట్కి షుగర్ చెక్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కౌంటర్లో వచ్చేసి ఎవరైనా ఫ్యామిలీ ప్లానింగ్ గురించి అవగాహన కావాలన్నా, దానికి ఏ విధంగా అప్రోచ్ అవ్వాలన్నా కూడా ఇక్కడ అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇక్కడ డాక్టర్ గారు మన తరుణాయి విలేజ్ నుంచి వచ్చిన డాక్టర్ గారు, ఈవిడ ఓపీ సెక్షన్ చూస్తున్నారు. ఎవరైనా ఫస్ట్ మరి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ ఫస్ట్ ఓపీ సెక్షన్ ఇక్కడ చూసుకొని దాన్ని బట్టి నెక్స్ట్ కౌంటర్కి వెళ్తారనమాట. ఇక్కడ in addition to OP cards కూడా చాలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మెడికల్ పరంగా గుర్తింపు కార్డ్స్ అంటే అందులో ఆబా అంటే వాళ్ళకి మెడికల్ రిపోర్ట్స్ రకరకాల చేసినప్పుడు వేరియస్ రిపోర్ట్స్ వస్తాయండి. మరి 6 మంత్స్ ముందు రిపోర్ట్స్, ఇప్పుడు రిపోర్ట్స్ అన్నీ చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ ఆన్లైన్ చేయడానికి, ఎక్కడికి పోయినా వాళ్ళ హెల్త్ రికార్డ్ అనేది అవైలబుల్ ఉండడానికి ఆన్లైన్ చేయడానికి అదొకటి ఉపయోగపడుతుంది. అలాగే PMJAY అనే దాంట్లో రిజిస్ట్రేషన్ కానీ, మరి 70 ఏళ్ళు దాటిన వాళ్ళకి వయో వందన కార్డు అనేది, సో అది కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అంటే ఇంతకుముందు చేసినవి ఏదైనా మిస్ అయి ఉంటే అవి ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసుకునే విధంగా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మీరు చూసారంటే క్యాన్సర్ పరీక్షలు, ఇది అతి ముఖ్యమైనది. ఎందువల్లంటే చాలామందికి క్యాన్సర్ అనేది లాస్ట్ దశలో లేకపోతే ముదిరిపోయిన తర్వాత తెలుస్తుంటాయి. అలాంటివి కాకుండా మరి డాక్టర్ గారు ఇక్కడ మెడికల్ క్యాంప్లో క్యాన్సర్ పరీక్షలు సపరేట్ కౌంటర్ పెట్టడం జరిగింది. ఇందులో మహిళలకు ముఖ్యంగా బ్రెస్ట్ అండ్ సర్విక్స్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి వారు ముందస్తు దశలో దాన్ని గుర్తించడానికి ఈ టెస్ట్ ఉపయోగపడుతుంది. వీరికి ఇక్కడ ఏదైనా డౌట్గా అనిపిస్తే వాళ్ళకు ఉండే కొన్ని సిమ్టమ్స్ని బట్టి ఇక్కడ డౌట్ కనిపిస్తే మాత్రం Nellore కి మెయిన్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వాళ్ళ పరీక్షలు రాయడం జరుగుతుంది, ప్యాప్ టెస్ట్ లాంటివి. సో ఈ కౌంటర్ అనమాట అది. సో ఈ కౌంటర్ వచ్చేసి మెయిన్లీ మ్యాటర్నిటీ సెక్షన్ అండి. ఇది ప్రెగ్నెంట్ ఉమెన్కి మరి పిల్లలకి వ్యాక్సిన్ కార్డు అనేది ఉంటుంది. వాటిలో ఏదైనా మిస్ అయ్యి ఉన్నా కానీ, సో నెక్స్ట్ వేసుకోవాల్సిన వ్యాక్సిన్స్ ఏదైనా ఉన్నా కానీ ఈ కౌంటర్లో వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మెయిన్లీ ఉమెన్కి, మదర్కి, బిడ్డకి, మరి శిశువుకి సంబంధించిన కౌంటర్. మీరు చూస్తున్నారు ఈ రూమ్లో మల్టిపుల్ కౌంటర్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ జరిగింది. ఇక్కడ డాక్టర్ గారు వారికి కంటి పరీక్షలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ చూస్తే మీరు వాళ్ళకి I test చేయడం జరుగుతూ ఉంది. ఇటు పక్క వచ్చేసి వాళ్ళకి ENT అంటే చెవి, ముక్కు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా డాక్టర్ గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఈ కౌంటర్లో ఉంటే సో ఇక్కడ డెంటల్ పరీక్షలు కూడా చేయడం జరుగుతూ ఉందన్నమాట. All the sections of human body almost ఇప్పుడు మన కౌంటర్ 12 కౌంటర్లలో ఫ్రీక్వెంట్గా ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాంటివన్నీ కవర్ చేయడం జరిగింది. ఇలా ఫిజికల్గానే కాకుండా మెంటల్గా కూడా మానసిక ఒత్తిళ్లకు గురైన వాళ్ళకి కూడా, సో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ చూడడం జరుగుతూ ఉంది. ఈ విధాల మెడికల్ క్యాంపులో అన్ని కౌంటర్లలో హ్యూమన్ బాడీకి సంబంధించి అన్ని విధాల ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయడానికి ఇంత మంచి క్యాంపును నిర్వహిస్తున్న మన సంగం మండలం మెడికల్ ఆఫీసర్స్ని, మరి ఇక్కడికి వచ్చిన డాక్టర్స్ని, నర్సెస్ని, అందరినీ, స్టాఫ్ని అభినందిస్తూ మరి ఈ ప్రోగ్రామ్ని ముగిస్తున్నామండి. నమస్కారం.